నా పేరు కుందన. నేను దేవేందర్ నగర్ నుండి వచ్చాను. ఇవాళ నేను చెప్పబోయే కవిత తెలుగు సంబరాలు. తీపి, చేదు, పులుపు, కారం, వగరు షడ్రుచులను కలిపి సమ్మేళనంతో జరుపుకునే ఉగాది పండుగ వచ్చింది. ఉషస్సులెన్నో తెచ్చింది, సంబరాలను జరిపించింది, ప్రజలను సంతోషపరిచింది. షడ్రుచులు గల ఉగాది పచ్చడిని తినిపించింది, మనసులో మానవత్వాన్ని పెంచింది, కొత్త ఆశలను సంకల్పాలను పెంచింది, కుటుంబాలను ఒకచోటికి చేర్చింది. ఈ సంవత్సరం అందరూ స్నేహభావం, ఇతరుల మేలు కోరుకుంటూ ఎన్ని సమస్యలు వచ్చినా బాధపడకుండా ప్రకృతిని ఆస్వాదిస్తూ ఆప్యాయత అనురాగాలతో అందరినీ గౌరవిస్తూ ప్రేమిస్తూ ఎల్లప్పుడూ సంతోషంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా ఈ సంవత్సరం అంతా గడపాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ ఉగాది శుభాకాంక్షలు. నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
అక్షరాన్ని హృదయాన్న నిలుపుకున్నాను. అమ్మ నాన్నలు పరిచయం చేసిన అమృత భాష తెలుగు. విజ్ఞాన జ్యోతుల వెలుగులు జగతికి పంచాలని ఆరాటపడుతూ ముందుకు కదులుతున్నాను. రేపటి తరాలకు తెలుగు భాష మాధుర్యాలని పంచాలని తపిస్తుంటాను. ఆది కవి నన్నయ్య నుండి నేటి కవులు నాళేశ్వరం గారు, అశోక్ తేజ వరకు ఇంకా ఎందరో తెలుగు భాష అభ్యున్నతి కోసం కృషి చేస్తుంటే నేను సైతం అనుకుంటూ అమ్మ భాష అందలమెక్కి అలరించాలని కోరుకుంటూ కమ్మని కవిత్వానికి ప్రాణం పోస్తూ తృప్తి చెందుతూ మనోవికాస తరంగిణి తెలుగు కావాలని సమాజ హితాన్ని కాంక్షిస్తున్నాను. మాతృభాష సజీవ భాషగా ఆచంద్ర తారార్కం వెలుగొందాలని పరితపిస్తుంటాను. చక్కని లిపి కలిగి పలుకుతుంటే తేనెల రసాల విందై, పరవశాలకు నెలవై, ఆత్మీయతలకు కొలువై, అనుబంధాలకు అనురాగాలకు చిరునామాగా మారి హృదయాలను కదిలించి కలిపే సమ్మోహనం తెలుగు. దేశభాషలందు తెలుగు లెస్స అంటూ శ్రీకృష్ణ దేవరాయలు కీర్తించిన, ఇటాలియన్ ఆఫ్ the east అంటూ ప్రపంచమంతా గుర్తించి గౌరవించిన అదంతా తెలుగు తల్లి ఘనతే. పద్యం, గద్యం, వచన కవిత్వం, కథ, కథానిక, తెలుగు సాహిత్య రూపమేదైనా రసరమ్యం, నిత్య నూతనం మన తెలుగు. ఘనమైన చరిత్రకు వారసులం, రేపటి తరాలకు స్ఫూర్తి ప్రదాతలం. మనమంతా తెలుగు తల్లి ముద్దు బిడ్డలం.
శరణార్థులు, నాకన్నా చిన్నోళ్లకు దీవెనార్థులు. సమయం లేదు కాబట్టి నేను కవిత చదవట్లేదు. నా యొక్క చిన్న ఆవేదనను ఈ ఉగాది నాడన్నా మన తెలంగాణ యాసలు మాట్లాడకపోతే, తెలంగాణ పాటలు పాడకపోతే ఇంకొద్ది దినాలకే మన యాస వినబడకుండా కనబడకుండా పోతుంది. ఇప్పటికే 100కి 95 పైసల మందం తెలంగాణ యాసలు మాట్లాడుడే లేదు. పరాయి కిరాయి భాషలలో మాట్లాడుడు రాసుడు తప్పు కాదు, కానీ మన యాసలు మనమే ఇంకా ఇంకా మాట్లాడకపోవుడు రాయకపోవుడే తప్పు. వచ్చే దినాలల్లా మన పిల్లలు వాళ్ళ పిల్లల పిల్లలు మనల్ని కాననన్నా కానరు, దేకనన్నా దేకరు. మన యాసను మనమే మాట్లాడుకోవాలి, మనమే రాసుకోవాలి. తెలంగాణ యాస అవ్వ మాట్లాడినట్టుంటది, అయ్య చెప్పినట్టుంటది. నిజం చెప్పాలంటే తెలంగాణ యాస వయ్యిల భాషకు దగ్గరుంటదుల్లా. వయ్య అంటే పుస్తకం. ఈ తెలంగాణలో పుట్టినోళ్ళు తెలంగాణ భాషలు మాట్లాడకపోతే, తెలంగాణ యాసలు రాయకపోతే ఇక తెలంగాణ యాస ఎట్లా బతికి బట్టగడుతుంది, భాష ఎట్లా బతుకుతుంది? ఇకనన్నా మనం సోయికి రాకపోతే మన యాస భాష మాయమవు ఖాయం. అందరికీ శరణం. ఒక చిన్న ప్రతి సంవత్సరం ఇక్కడ ఉగాది రోజున కవి సమ్మేళనం పెడుతున్నారు. కానీ నేను ప్రతి ఆదివారం కవి సమ్మేళనం నేను జరుపుతున్నాను మైండ్ మీడియా రేడియో ద్వారా. మీలో ఎవరైనా ఉత్సాహవంతులు ఉంటే మన సార్ గారికి నంబర్ చిన్న నంబర్ ఉంది, ఇవ్వండి. ప్రతి ఆదివారము 10-15 మంది కవులకు నేను అవకాశం ఇస్తున్నాను. మీ యొక్క ఆలోచనను మీ అన్నింటినీ.